హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి చిలుకు ద్వాదశి నోము కథ. ఇది శ్రీరామ్ వనజవారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి చేసుకున్నారండి. ఆల్రెడీ శ్రీరామ్ వనజ వాళ్ళు ఈ నోమును గత మూడు సంవత్సరాలుగా చేసుకుంటున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లోనే ఉంది. మొదటి సంవత్సరం చేశారు, రెండవ సంవత్సరం చేశారు, మూడవ సంవత్సరం చిలుకు ద్వాదశి నోము కథ చేసుకుని మూడవ సంవత్సరం ఉద్యాపన కూడా చేసుకున్నారండి. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లోనే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి నాలుగవ సంవత్సరం చిలుకు ద్వాదశి నోము అండి. దానికి సంబంధించిన వివరాలన్నీ వీడియోలో వివరంగా వివరిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి ముందు వచ్చే ద్వాదశి చిలుకు ద్వాదశి. ఈ చిలుకు ద్వాదశి రోజే ఈ నోము కథను చేసుకుంటారు. ఇది మొత్తం ఐదు సంవత్సరాలు చేసుకోవాల్సిన వ్రతకథ. అయితే వనజగారి తోటి కోడలైన శ్రవంతి గారు ఈ చిలుకు ద్వాదశి నోమును ఈ సంవత్సరమే ప్రారంభించి ఈ సంవత్సరమే ఉద్యాపన చేసుకున్నారటండి. ఐదు సంవత్సరాలు చేయవలసిన ప్రాసెస్ అంతా కూడా ఈ ఒక్క సంవత్సరంలోనే పూర్తి చేసుకున్నానని చెప్పారు. స్త్రీలు సౌభాగ్యం కోసం తప్పక చేయవలసిన నోము, అంతేకాకుండా ధనధాన్య సమృద్ధి కోసం విష్ణు సాన్నిధ్యం కోరువారు ఈ నోమును చేస్తారు. ఈ నోము చేయదలిచిన వాళ్ళు చిలుకు ద్వాదశి రోజు ఉదయమే లేచి తలంటు స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని కాళ్ళకు పసుపు పారాన్ని పెట్టుకోవాలి. ఎక్కడైతే పూజ చేయదలుచుకున్నారో అక్కడ శుభ్రంగా అలికి ముగ్గు వేసి తులసి కోటను పెట్టాలి. ఇంకా ఈ తులసి కోటలో ఉసిరి కొమ్మను కూడా పెట్టుకోవాలి. ఈ తులసి కోటను పసుపు కుంకుమ పూలతో అందంగా అలంకరించుకోవాలి. ఇక్కడొచ్చేసి చామంతి పూలు, గులాబీ పూలు, బంతి పూలతో అందంగా తులసి కోటను అలంకరించారు. అంతేకాకుండా కృష్ణుడి విగ్రహాలు కూడా పెట్టారు. సత్యనారాయణ స్వామి విగ్రహం, శివుడి విగ్రహం కూడా ఈ విధంగా పెట్టుకున్నారు. ఈ విధంగా ముందుగా తులసి కోటను అలంకరించి తులసి కోట దగ్గర సత్యనారాయణ స్వామి కానీ, విష్ణుమూర్తి కానీ, కృష్ణుడి విగ్రహం కానీ పెట్టుకొని శివుడి విగ్రహాన్ని కూడా పెట్టుకున్నారు. తర్వాత పూజా సామాను సిద్ధం చేసుకోవాలి. ఎంతమంది పూజ చేయదలుచుకున్నారో వాళ్లకు పూజా సామాగ్రి అంతా సపరేట్గా పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, ఇంకా పంచపాత్ర, ఒత్తిపత్తి, వస్త్రం, ఖర్జూర పండ్లు, పోకలు, కాయిన్స్, కొబ్బరికాయ ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఇలా పూజా సామాగ్రి అంతా ఎవరిది వాళ్ళు సపరేట్గా పెట్టుకోవాలి. ఇక అన్నిట్లో ముఖ్యమైనది ఈ చిలుకు, చిలుకు ముద్ద అంటారు. దీన్ని తయారు చేయడానికి షేరుంబావు బియ్యాన్ని తీసుకొని నానబెట్టి తర్వాత ఆరబోసి దాన్ని పిండి కొట్టించాలండి. ఈ పిండి కొట్టిన బియ్యం పిండిలో చక్కెర కలిపిన ఆవు పాలు పోస్తూ పిండిని తడుపుకోవాలి. ఈ పిండి మనకు సకినాల పిండి ఉంటుంది కదా, ఆ విధంగా చేసుకోవాలట. దీన్నంతా కూడా ఒక పాత్రలో తీసుకొని అందంగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ చిలుకును ఎవరికి వాళ్ళు సపరేట్గా చేసుకోవాలి. ఇది వచ్చేసి వనజగారి తోటి కోడలు స్రవంతి గారు ఐదు సంవత్సరాలది ఒకే రోజు చేస్తున్నారు కాబట్టి ఐదు చిలుకు ముద్దలు పెట్టారు. అంటే ఒక్కొక్క గిన్నెలో షేరుంబావు బియ్యంతో చేసిన ఈ చిలుకు ముద్దను జ్యోతిలాగా చేసి పెట్టారు. ఇలా ఎంతమంది నోముకుంటారో అంతమందికి ఈ విధంగా సపరేట్గా చేసుకోవాలట.
ఇక ఈ పూజలో నైవేద్యానికి వచ్చేసి పదిహేను జోళ్ళు అంటే ముప్పై అరిసెలు కానీ నూనె పోలేలు కానీ పప్పోలేలు కానీ చేసి పెట్టాలట. ఈ తులసి కోట ముందు పదిహేను పద్మాలు, పదిహేను గోపాదాలు చిత్రగుప్తుల అచ్చుతో ముగ్గు వేసుకోవాలి. ఈ ముగ్గు పైన పసుపు, కుంకుమలు, అక్షంతలు, పూలు పెట్టుకోవాలి. తులసి కోట ముందు ఒక ప్లేట్లో బియ్యం తీసుకొని అందులో సత్యనారాయణ స్వామి విగ్రహం కానీ కృష్ణుడి విగ్రహం కానీ పెట్టి విగ్రహం ముందు రెండు తమలపాకులు పెట్టి పసుపుతో గౌరమ్మను చేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకొని బ్రాహ్మణులను పిలిపించుకొని చిలుకు ద్వాదశి నోముకు సంబంధించి కథ ఉంటుంది, ఆ కథ కూడా చెప్పించుకోవాలట. ఈ విధంగా షోడశోపచారాలతో పూజ చేసుకున్న తర్వాత కథ చెప్పించుకొని ఈ చిలుకు పిండిని తీసుకుని ఒక పెద్ద తాంబాలంలో పెట్టి చక్కెర కలిపిన ఆవు పాలను పోస్తూ ఐదు గట్ల చెరుకు కడలు రెండు తీసుకుని వాటితో ఈ చిలుకును దంచాలి. ఈ చిలుకును దంచేటప్పుడు ఈ చిలుకు అంతా కూడా దంచే వారి పైన పడాలట. ఎవరి చిలుకు పిండిని దంచుతున్నారో వాళ్ళు కింద కూర్చొని పట్టుకుంటున్నారు, మిగతా వాళ్ళంతా పైన పట్టుకొని ఈ చిలుకును దంచుతున్నారు. ముందుగా వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఇద్దరు దంచుకున్నారు. తర్వాత వాళ్ళ తోడికోడలు శ్రవంతి గారు ఐదు సంవత్సరాలవి చిలుకువి ముద్దలు ఉన్నాయి కదా, వాటిని దంచుతున్నారు. ఇక్కడేమో బుక్క భవానీ గారు చిలుకును దంచుతున్నారు. తర్వాత వనజ గారు, మంజుల కైలాష్ గారు ఒకరి తర్వాత ఒకరు ఈ విధంగా చిలుకును దంచారు. ఈ విధంగా చిలుకు అంతా కూడా వాళ్ళ పైన పడే వరకు దంచాలట. ఈ విధంగా చిలుకు దంచడం పూర్తయిన తర్వాత మంగళహారతి ఇచ్చారండి. ఈ మంగళహారతి పాట వీడియో చివరిలో పెట్టాను. బ్రాహ్మణులకు దానం కూడా ఇచ్చారు. అందరూ దీపదానం, వస్త్రదానం ఇవన్నీ కూడా చేశారు. వనజగారి తోటి కోడలు ఉద్యాపన చేసుకున్నారు కాబట్టి ఉద్యాపనకు సంబంధించిన సామాగ్రి అంతా కూడా ఇచ్చారండి. ఈ విషయాలన్నీ కూడా ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను కదా, అందులో ఉద్యాపన గురించి, ఈ చిలుకు ద్వాదశి వ్రతం గురించి అన్ని వివరంగా వివరించాను ఫ్రెండ్స్. ఆ వీడియో లింక్ మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఈ చిలుకు ద్వాదశి రోజు దీపాలు వెలిగించి పూజ చేసి నోము చేసుకోవడం ఎంత ముఖ్యమో దానం చేయడం కూడా అంతే ముఖ్యము. ఈ రోజు ఇచ్చిన దానానికి కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుందట. అందుకని బ్రాహ్మణులకు ఈ దానాలు ఇస్తారు. ఇంకా పిల్లలు, పెద్దలు అందరూ కూడా దీపదానం చేశారు, వస్త్రదానం చేశారు. ఇంకా స్వయంపాక దానం అంటే సాహిత్యం కూడా బ్రాహ్మణులకు ఇచ్చారు. ఈ విధంగా చిలుకు ద్వాదశి రోజు శ్రీరామ్ వనజవారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ చిలుకు ద్వాదశి నోము కథను చేసుకున్నారండి. ఫ్రెండ్స్, మీరు మీ ఇళ్లలో ఈ చిలుకు ద్వాదశి రోజు పూజను ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఈ నోము కథను చేసుకుని ఉంటే మీరు ఎలా చేసుకున్నారు, ఎప్పుడు ఎక్కడ ఎలా చేశారు, ఉద్యాపన ఏ విధంగా చేశారు అనే విషయాన్ని వివరంగా వివరించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు ఇంకా చూడాలనుకుంటున్నారా? అయితే ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.
నుంచి బ్రతిమాలితిమి గోపాల, మాయలు ఎన్నో నటనలు ఎన్నో నటనా.
సూత్రధారివి, నమ్మిన వారిని మోసము చేయకు నారాయణమూర్తివి నీవేగా. గల్లు గల్లు గజ్జలు అదురా గంతులు వేయర గోపాల, ఒకేసారిగా ఒకే తీరుగా నిక్కము నుండును.